చామంతి సపోర్ట్తోని భరత్ నామినేషన్ వేస్తాడు. ఈలోపు వెంటనే గుణ వచ్చి, అరే నీ హోదా ఏంటి, నువ్వేంటి, నిషాకి ఎదురుగా నామినేషన్ వేస్తావా? నీ స్థాయి చూసుకున్నవారా? నీ స్థాయి బుచ్చప్ కంటే అద్మానం. అలాంటి నీవు మా స్టేటస్కి నామినేషన్ ఇస్తావా అని చెప్పేసి వెంటనే తన ఒంటి మీద బట్టలు మొత్తం చించి పడేస్తారు. ఇదే సిచ్యువేషన్ లేడీస్ కూడా వస్తుంది. నామినేషన్ ఎవరైనా వేస్తానని చెప్పేసి ముందడుగేస్తే ప్రతి ఒక్కరికి వీడికి పట్టిన గతే పడుతుంది అని బెదిరిస్తారు. అరే వీని ఇలా కాదు కానీ ఇక నిషానే గెలవాలని చెప్పేసి ఒక అట్ట పేపర్ మీద రాసుకురండ్రా అని బట్టలు మొత్తం భరతి విప్పించి ఆ మెడకు నిషానే గెలవాలని ఎలాగైనా అని చెప్పేసి అట్ట పేపర్ మీద రాసి భరత్ మెడకు వేయించి కాలేజ్ చుట్టూ తిప్పుతూ ఉంటారు. అరే ఇలా కాదురా, కరెక్ట్ నడువురా, నీ నడకను చూసే ఒక్కొక్కరు భయపడాలి. మాకు ఆపోజిట్గా నామినేషన్ వేయాలనుకునే వాళ్ళు అందరికి ఇదే గతి పడుతుందని గుర్తుపెట్టుకోవాలిరా అని గుణ దారుణంగా ఇక భరత్ని కాలేజ్ చుట్టుపక్కల మొత్తం బట్టలు విప్పి మెడకు ఒక అట్టవక్క వేసి నిష గెలవాలని చెప్పేసి చుట్టూ తిప్పుతాడు. ఇక వెంటనే గోడ ఎక్కమని, బిల్డింగ్ గోడ ఎక్కమని, అరే ఇది ఎక్కి దీని మీద నడువురా, చేతులు కాదురా వెనక్కి చేతులు పట్టుకొని దేన్ని పట్టుకోకుండా నువ్వు నడవాలరా అని చెప్పేసి ఇక ఈ విధంగా చాలా భరత్ని హింస పెడుతూ ఉంటాడు గుణ. ఇప్పుడు అర్థమైందారా ఒక్కొక్కరికి? నిషా ఇక్కడ నీకు ఎదురు నిలబడడానికి ఒక్కడు కూడా ముందడుగు వెయ్యడు. నామినేషన్ నువ్వే వేయాలి, ఇక ఈ నామినేషన్ ప్రకారం నువ్వే గెలవాలి. ఇప్పుడు నామినేషన్ వేయడానికి ఎవడైనా ముందొస్తారా? వస్తే వాడికి ఇలాంటి గతి పడుతుంది అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు గుణ. నువ్వు యునానిమస్గా ప్రెసిడెంట్ అయిపోతావు, ఇక నువ్వు don't worry, వీడు ఇక్కడ చస్తాడు, నువ్వు నామినేషన్లో గెలుస్తావు అని విధంగా అంటుండగా నిషా వెంటనే నాకు కూడా కావాల్సింది ఇదే కదా గుణ, అయినా నువ్వు ఇలా చేస్తావని నాకు బాగా తెలుసు. మన స్టేటస్కి వీళ్ళు అడుక్కునే వాళ్ళు, మన కాలు కింద చెప్పులు లాంటి వాళ్ళు, వీళ్ళు నామినేషన్ వేసి మన మీద గెలవాలని చెప్పేసి విర్రవీగుతున్నారు.
ఇలాంటి వాళ్ళకు ఇలా గుణపాఠం చెప్తే ముందడుగేయడానికి అందరూ కంగారు పడుతూనే ఉంటారు. వెంటనే అదే సమయానికి కాలేజ్ లోపల నుంచి చామంతి బయటకు వస్తుంది. అందరూ ఎక్కడ కనిపించట్లేదని అటు ఇటు చుట్టుపక్కల చూస్తుండగా ఈలోపు గోడ మీద భరత్ బట్టలు విప్పుకొని నడుస్తుండగా భరత్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది చామంతి. వెంటనే కాలు స్లిప్ అయి భరత్ బిల్డింగ్ మించలి కింద పడి చచ్చిపోతాడు. భరత్ అని చెప్పేసి గట్టిగా షాకింగ్లో ఉండిపోతుంది. ఈలోపు కాలేజీకి వచ్చిన ప్రేమ్ కూడా భరత్ కింద పడడం చూసి దగ్గరికి వెళ్తాడు. కానీ భరత్ మాత్రం చనిపోయి ఉంటాడు. చామంతి చుట్టుపక్కల కాలేజీలందరూ షాక్లో ఉండిపోతారు. ఇది ఇలా ఎవరు చేశారని చెప్పేసి ఈ విధంగా ప్రేమ అడుగుతుండగా గుణ చేశారు సార్, ఆపోజిట్గా నామినేషన్ వేసినందుకు ఇక ఇలా చేశారు సార్. ఇక భరత్కి ఇలాంటి గతి పట్టించి ఈరోజు భరత్ మనకు లేకుండా చేసింది ఈ గుణానే సార్. ఎలాగైనా వీడికి శిక్ష విధించాలి సార్. ఇలాంటి వాళ్ళు ఉంటే కాలేజీలో అందరి ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని కాలేజీకి రావాల్సి వస్తుంది సార్. వీడిని వదిలిపెట్టకూడదు సార్ అని చెప్పేసి కాలేజీ వాళ్ళ గుణ మీద దౌర్జన్యం చేస్తాడు. వెంటనే గుణ చెంప పగల కొడుతుంది. ఇక మరోవైపు ప్రేమ్ కూడా వెంటనే విని అరెస్ట్ చేయించాలి, ఇలాంటి వాడు ఒక్కడు కాలేజీలో ఉన్న కాలేజీ మొత్తం పరువు కాకుండా ప్రాణాలు కూడా పోతాయని చెప్పేసి వెంటనే చామంతి గుణ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. ఏ చామంతి, నా గురించి తెలుసా? అరే ప్రాణాలు తీసే నీవు నీ గురించి తెలుసుకొని ఏం చేయాలరా? నీలాంటి వాడు కాలేజీకి వస్తే ఇక ప్రాణాలు కూడా అరిచేతిలో పెట్టుకొని బ్రతకాలరా, వీణ్ణి వదిలిపెట్టకూడదు అని చెప్పేసి వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి గుణను అరెస్ట్ చేస్తుంది. ఇక నిషా కోపంతో చామంతి మీద చూస్తూ ఉంటుంది. ఒసై నీ సంగతి చెప్తానే, ఈరోజు నీకు ఆ ఇంట్లో పనుందని విర్రవీగుతున్నావు కదా, ఆ పని లేకుండా రోడ్డు మీద అడుక్క తినేలా చేస్తానే అని చెప్పేసి నిషా అనుకుంటుంది. ఈలోపు గుణను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా ఇక నేను మళ్ళీ రానా, వచ్చిన తర్వాత నీ జీవితాన్ని మీద దెబ్బ కొడతానే అని గుణ వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాడు.